సుప్రీంలో బీసీ పిటిషన్ సోమవారం అర్ధరాత్రి దాఖలు. బీసీ రిజర్వేషన్పై హైకోర్టు తీర్పుకు సవాల్ చేస్తూ వేసిన రాష్ట్ర సర్కారు వారంలోనే విచారణకు వచ్చే ఛాయిస్. 42% రిజర్వేషన్ పట్టువీడని రేవంత్ రెడ్డి. ఒకటి రెండు అంశాల పరిశీలన ఢిల్లీ నుండి పర్యవేక్షించిన మహేష్ గౌడ్ అని చెప్పి ఒక వార్త రావడం జరిగింది. ఏం లేదు, పట్టు లేదు, పాసు లేదు, పట్టు లేదు, పడపీసు లేదు. ఏంది పట్టు? ఆల్రెడీ అలా తెలుసు, అదంతా కాని పని. ఏంటంటే ఇగో ఏంది అంటే స్థానిక సంస్థలలో మేము కాంగ్రెస్ ఎట్లా గెలవాలి? ఇవాళ ఒక సన్న బియ్యము తప్ప, సన్న బియ్యం వేయడంలో సక్సెస్ అయింది సర్కారు తప్ప, అది మహిళలకు ఉచిత ప్రయాణం తప్ప ఇంకే ఏ పథకంలో వీళ్ళ నాణ్యత లేదు, వీళ్ళు చేసిన పాపాన పోలేదు. దయచేసి అందుకే ఇప్పుడు వాటన్నిటిని పక్కన పెట్టాలంటే అత్యధిక జనాభా ఉన్నది ఎవరు? ఎవరు? బీసీలు. ఆ బీసీలను ఎట్లా మోసం చేయాలి? ఇగో బీసీ రిజర్వేషన్ తీసుకొచ్చినాం, ఇగో హైకోర్టులో కొట్లాడినాం, సుప్రీంకోర్టులో కొట్టినాం, అయినా కానీ రాలేదు. మాకు ఓట్లు వేయండి అంతిమంగా, అంటే బీసీ సమాజం అంతా నా ఇంట ఉండాలి అని చెప్పి ఒక హైడ్రామా ఇదంతా. దయచేసి ఎస్సీ, ఎస్టీ, బీసీలు దీన్ని గమనించాల్సిన, అగ్రకులాల్లో ఉన్న రాజకీయ స్ట్రాటజీలు మనం ముందుగానే పసిగట్టవలసిన అవసరం ఉంది మిత్రులారా. అగ్రకులాల్లో పేదలు చాలా మంచోళ్ళు. అసలు EWS వల్ల కూడా అగ్రకులాల్లో ఉన్న పేదలకు న్యాయం జరగట్లేదు 100%. దాన్ని కూడా మనం సవాల్ చేయాల్సిన అవసరం ఉన్నది. పెద్ద మనగాడని చెప్తాడు కదా రెడ్డి జాగృతి, మరి నిజంగా పేదలు అంటే 8 లక్షలు ఉన్న వాళ్ళని పేదలు ఎట్లా గుర్తిస్తారు? అవలముండా కొడుకులారా, మరి లక్షణాలు ఉన్న వాళ్ళని గుర్తించాలని చెప్పి ఎందుకు పోరాటం చేస్తారు మాధవరెడ్డి? దయచేసి ఆ దాని మీద కూడా నువ్వు పోరాటం చేయాలి. ఈ దాని మీద చేసిన నాన్నగా ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అంతా నష్టపోతారు ఈ రిజర్వేషన్ వల్ల, రాజ్యాంగం తూట్లు పడతాయని. మరి దాన్ని తూట్లు పడదానే మాధవరెడ్డి? దయచేసి దాన్ని కూడా ఆలోచన చేయి. చెప్తాను ఈ సంగతి ఏ రోజు ఒక్కరోజు ఖచ్చితంగా నీ గురించి కూడా మాట్లాడే పరిస్థితి వస్తుంది.